ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ప్రజల్ని మభ్యపెట్టేందుకు, టీడీపీకి లేని హైపును ఉన్నట్లు సృష్టించేందుకు తెలుగుదేశం పార్టీ ఒక భారీ ప్రచార ఆపరేషన్ను మొదలుపెట్టిందని ysr congress పార్టీ అనుమానిస్తోంది. అందుకు సంబంధించిన సమాచారం కూడా తమ దగ్గర ఉందని ysr congress పార్టీ చెబుతూ ఉంది. ప్రజల్ని మభ్యపెట్టేందుకు, ysr congress పార్టీని దెబ్బతీసేందుకు తెలుగుదేశం పార్టీ ఏ తరహాలో మౌత్ పబ్లిసిటీని చేసే అవకాశం ఉంది అన్న దానిపై ysr congress పార్టీ ప్రజలను, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని అప్రమత్తం చేస్తూ కొన్ని కీలక అంశాలను కూడా చెబుతోంది ysr congress పార్టీ. ఆ పార్టీ చెబుతున్న దాని ప్రకారం దాదాపు ఐదు వేల మందిని ఈ మౌత్ పబ్లిసిటీ కోసం తెలుగుదేశం పార్టీ రంగంలోనికి దింపిందని ysr congress పార్టీ చెబుతోంది. వీళ్ళంతా అతి సామాన్యుల్లాగా జనాల్లో కలిసిపోయి ఏ పార్టీతో సంబంధం లేని వ్యక్తుల తరహాలో అక్కడికి వెళ్ళి రాజకీయాలపైన వీళ్ళే చర్చలు మొదలుపెట్టి ysr congress పార్టీ పైన రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన వ్యతిరేకత ఉంది, తాము ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ysr congress పార్టీని తిడుతూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ జనసేనకు మధ్య కుదిరిన పొత్తుపై మాత్రం ప్రజల్లో చాలా సానుకూల స్పందన వస్తోంది అంటూ వారికి వారి మాట్లాడుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న వారిని అందరినీ ప్రభావితం చేసేందుకు ఈ మౌత్ పబ్లిసిటీ బ్యాచ్ను తెలుగుదేశం పార్టీ రంగంలోనికి దింపింది అని ysr congress పార్టీ చెబుతోంది. టీ స్టాల్ల వద్దకు వెళ్ళడం, అక్కడ టీ తాగుతూ ఇలాంటి చర్చలు మొదలు పెట్టడం, సెలూన్ షాపుల వద్దకు వెళ్ళి షేవింగ్ చేసుకునేందుకు కాసేపు ఎదురు చూస్తున్నట్టుగా ఉండి ఎవరికో సంబంధం లేని వ్యక్తుల తరహాలో రాజకీయ చర్చలు పెట్టడం, ఇదే తరహాలో వైసీపీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయడానికి కూడా వీళ్ళు చేయబోతున్నారు అని ysr congress పార్టీ చెబుతోంది. ఇప్పటికే మూడు బ్యాచ్లు, ఇలాంటి మూడు బ్యాచ్లకు ఖమ్మంలో తెలుగుదేశం పార్టీ ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇచ్చిందని ysr congress పార్టీ చెబుతోంది. తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన విద్యా సంస్థల నుంచి కొందరు విద్యార్థుల్ని, అంటే తమకు అనుకూలమైన భావజాలం ఉన్న విద్యార్థుల్ని కూడా ప్రత్యేకంగా ఎంపిక చేసి ఈ మౌత్ పబ్లిసిటీ ప్రచారం కోసం జనాల్లోనికి పంపుతున్నారని కూడా ysr congress పార్టీ చెబుతోంది. ఖమ్మంలో ఇప్పటికే మూడు బ్యాచ్లకు ప్రచార శిక్షణ కూడా పూర్తయిందని చెబుతోంది. తొలి విడతలో భాగంగా పట్టణాలు, నగరాల్లో ఈ బృందాలు పర్యటిస్తున్నట్టుగా కూడా ysr congress పార్టీ చెబుతోంది. పట్టణాల్లో, నగరాల్లో పెద్ద ఎత్తున దాదాపు ఐదు వేల మంది అక్కడికి వెళ్ళి ఇదే తరహాలో ప్రచారం చేయబోతున్నారు. అయితే పట్టణాల్లో, నగరాల్లో ఈ ప్రచారం సక్సెస్ అయిన తర్వాత గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఈ ప్రచారానికి తెరలేపబోతున్నారు. కాకపోతే పట్టణాల్లో అయితే ఎవరికి ఎవరు గుర్తుపట్టే అవకాశం ఉండదు కాబట్టి ఈ మౌత్ పబ్లిసిటీ అనేది సజావుగానే సాగుతుంది. కానీ గ్రామాల్లోనికి వెళ్ళేసరికి కొత్త వ్యక్తుల్ని ఈజీగా గుర్తిస్తారు, ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అన్నది కూడా కనిపెట్టేస్తారు. కాబట్టి గ్రామాల్లో ఈ బృందాలు వెళ్ళిన సమయంలో మాత్రం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మద్దతు తీసుకొని వారి సాయంతో ఈ ప్రచారాన్ని ముందుకు కొనసాగించాలి అని తెలుగుదేశం పార్టీ భావిస్తోందని అధికార పార్టీ చెబుతోంది. ఈ బ్యాచ్లోని ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒక చోట చేరడం, తమకు పరస్పరం ఎలాంటి పరిచయం లేనట్లు తొలుత నటించడం, ఆ వారిలో ఒకరు మొదట తొలుత రాజకీయ చర్చ మొదలు పెట్టడం, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడడం, ఆ వెంటనే ఆ వాళ్ళతో పాటు వచ్చిన మిగిలిన ఆ ఇద్దరు వ్యక్తులు కూడా అవును అవును మేము కూడా చాలా చోట్ల చూసాం, వైసీపీని విపరీతంగా ప్రజలు తిడుతూ ఉన్నారు, ఈసారి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు అంటూ మాట్లాడుకోవడం, వాళ్ళ వాళ్ళలోనే ఆ చుట్టూ ఉన్న వాళ్ళని ఓకే నిజమేనేమో, వీళ్ళంతా ఎక్కడెక్కడో తిరిగి వస్తున్నారు కాబట్టి వీళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా సమాచారం ఉందేమో, అన్ని చోట్ల పరిస్థితి దారుణంగా ఉందేమో అన్న ఒక అభిప్రాయాన్ని మిగిలిన వారిలో కల్పించేందుకు ఈ మౌత్ పబ్లిసిటీ టీములు పనిచేస్తాయని కూడా చెబుతున్నారు. ఇక సంక్రాంతి సంబరాలు ఎక్కువగా జరిగే, ఘనంగా జరిగే జిల్లాల్లో కూడా ఈ బృందాలు ఆల్రెడీ రంగంలోనికి దిగినట్లు ysr congress పార్టీ అనుమానిస్తోంది. కోడి పందాలు జరిగే చోట, సంక్రాంతి బరులు సంబరాలు జరిగే చోటకు వీళ్ళు వెళ్ళడం, అక్కడ అందరితో పాటు సజావుగా సాగిపోవడం, కోడి పందాలేంటి తెలుగుదేశం పార్టీ గెలుస్తోందని పెద్ద ఎత్తున పందాలు కాసేందుకు చాలామంది ముందుకు వస్తున్నారు. మాతో కూడా చెప్పారు, ఎవరైనా సరే ysr congress పార్టీ గెలుస్తుంది అని నమ్మే వాళ్ళు ఉంటే తీసుకురండి, లక్షకు పది లక్షల రూపాయలు ఇచ్చేలా తాము బెట్టింగ్ కట్టేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నారు. తమను కూడా ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళని తీసుకురావాల్సిందిగా చెప్పారు. పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా వైసీపీకి వ్యతిరేకంగా బెట్టింగ్ కట్టేందుకు సిద్ధంగా ఉన్నారు అంటూ ఈ బృందాలు అక్కడ కోడి పందాల వద్దకు వెళ్ళి ప్రచారం చేస్తాయి. అంటే నిజానికి ఇలా పందాలు కట్టే వాళ్ళు ఎవరు ఉండరు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద. కానీ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీనే గెలవబోతుందేమో, అందుకే పందెం కాసే వాళ్ళు కూడా లక్షకు పది లక్షల రూపాయలు ఇచ్చేందుకు అంత ధీమాగా ముందుకు వస్తున్నారు. సో వాతావరణం అంతా మారిపోయింది, టీడీపీ జనసేనకు అంత అనుకూలంగా ఉంది అన్న అభిప్రాయం సంక్రాంతి సంబరాలకు వచ్చిన వారిలో కూడా కల్పించాలి అన్నది ఈ మౌత్ పబ్లిసిటీ బృందాల ఆలోచన అని కూడా ysr congress పార్టీ చెబుతోంది. కాబట్టి ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి బెట్టింగులు ఉన్నట్టు ఎక్కడైనా నడుస్తూ ఉంటే ఆయా ప్రాంతాల్లో అక్కడ అప్రమత్తంగా ఉండాలి అని ysr congress పార్టీ తన శ్రేణులకు కూడా సూచనలు చేస్తోంది.